బ్రో డాడీ ఈ సినిమా చిరంజీవి రీమేక్ చేద్దాం అనుకున్నారనే సంగతి మీకు తెలుసు కదా. మలయాళంలో మోహన్ లాల్, పృథ్వీరాజ్ సుకుమారన్ కాంబినేషన్లో వచ్చి భారీ విజయం అందుకుంది. ఇది తెలుగులో రీమేక్ కోసం దాదాపు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇక కొబ్బరికాయ కొట్టడమే ఆలస్యం అనుకున్న స్థితిలో సినిమా ఆపేశారు. చాలా నెలల పాటు ఈ సినిమా కోసం పనిచేసిన దర్శకుడు కళ్యాణ్ కృష్ణ కురసాల ఇప్పుడు వేరే హీరోలకు కథలు చెప్పే పనిలో ఉన్నారు. అయితే ఆ సినిమా రైటింగ్ టైంలో ప్రసన్న కుమార్ బెజవాడ పనిచేశారని తెలుసు కదా. ఆయన ఇప్పుడు రచయితగా త్రినాధ్ రావు నక్కిన ఓ సినిమా చేస్తున్నారు. sundeep kishan హీరోగా ఆ సినిమా ఇటీవలే అనౌన్స్ చేశారు. సినిమా నిర్మాత రాజేష్ దండా ఇటీవలే మీడియాతో మాట్లాడుతూ సినిమా కాన్సెప్ట్ చెప్పారు. ఇది తండ్రి కొడుకుల కథ, తండ్రిగా రావు రమేష్ నటిస్తారని కూడా చెప్పేశారు. దీంతో బ్రో డాడీ సినిమా రీమేక్ ఇదే అంటూ ఒక చర్చ అయితే మొదలైంది. చిరంజీవి చేస్తాను అన్నప్పుడు తండ్రి పాత్ర చుట్టూ తిరిగేలా మార్చిన కథను ఇప్పుడు కొడుకు పాత్ర చుట్టూ తిరిగేలా మార్చారనేసి అంటున్నారనమాట. ఇటీవల ooru peru bhairava kona సినిమాతో తిరిగి ఫేమ్లోకి వచ్చాడు sundeep kishan. ఈ నేపథ్యంలో కాస్త వినోదాత్మక చిత్రం చేద్దామని చూస్తుండగా త్రినాధ్ రావు నక్కిన ఈ సినిమాతో ముందుకు వచ్చారు అని అంటున్నారు.